Hi friends, welcome back to our channel Sanvi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు అయితే శాండీ వాళ్ళ డాడీ వస్తున్నా అనేసి అయితే కాల్ చేసిండనమాట. మొన్న శాండీ బర్త్డేకి అయితే ఆ రోజు ఎగ్జామ్ రాసి వచ్చిందనమాట. చెప్పలేదు మాకు వస్తున్నా అనేసి. ఇంక ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ రాయాలి అని అన్నాడు. ఎగ్జామ్ రాసి అయితే ఇంకా ట్వెల్వ్కి లెవెన్ థర్టీకి అట్లా అయితే వచ్చిందనమాట. ఇంకా వచ్చి తర్వాత ఈవినింగ్ సిక్స్కి అట్లా వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఈరోజు అయితే రేపు గాంధీ జయంతి కదండి, అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి. తర్వాత ఇంకా ఎల్లుండి టూ డేస్, టూకి త్రీకి టూ డేస్ లీవ్స్ ఉన్నాయి అనేసి అయితే వస్తున్నాడంట. శాండీ అయితే శాండ్ శాండీకి అయితే ఆయన ఎప్పటి నుండో ఒకటి అడుగుతున్నాడు అనమాట వాళ్ళ డాడీని. ఇప్పుడు మీకు కూడా చెప్పండి అండి, మీరు వీడియోలో చూడండి. ఎప్పటి నుండో శాండీ అయితే అడుగుతున్నాడు అనమాట వాళ్ళ డాడీని కావాలి అనేసి. ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసుకొని వస్తున్నాడు అనమాట. శాండీకి అయితే తెలియదు తీసుకొని వస్తున్నాడు అన్న విషయము, చెప్పలేదు నేను కూడా. ఏం తీసుకొని వస్తున్నాడో చూడండి మీరు కూడా. వీడియోని చివరి వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది ఏం తీసుకొని వస్తున్నాడో వాళ్ళ డాడీ. చూస్తూ ఉండండి మన వీడియోని. ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. వాళ్ళ తాత దగ్గర ఆడుకుంటుండు శాండీ శాన్వి ఇద్దరు కూర్చొని, తెలియదు. చూడండి ఇంకా వర్షం వచ్చేలాగానే అవుతున్నది ఇప్పుడు. ఈవినింగ్ ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతున్నది. ఇంకా వస్తున్నా, ఆటోలో ఉన్నా అని చెప్పిండు, తీసుకొని వస్తుండొచ్చు. వచ్చిన తర్వాత నేనైతే ఇంకా వీడియోనైతే పెడతాను మీకు, చూడండి. బయటికి రా, ఇట్రా ఒకటి చెప్తా. డోర్ తీపో, డోర్ తీయి, డోర్ తీయి.
అటు షా
ఏంది శాండీ,
ఎవరికి రా ఇది?
ఎవరిదా సైకిల్? ఆయనకు ఏం మాట్లాడాలో అర్థమైతలేదు. ఎవరిది శాండీ?
బాగుందా?
శాండీ లోపల తీసుకురా, లోపల తీసుకురా, అసలు కనిపిస్తలేదు. వర్షం వస్తుంది బయట ఫుల్. లోపల తీసుకురా. తడిచిపోయినావా?
యా అమ్మో,
శాండీ కొత్త సైకిల్.
శాండీ కొత్త సైకిల్. అమ్మా, అందులో శాండీకి బాగుందా?
అయ్యా అయ్యా
ఇది ఇది బ్రేక్. ఇది ఇప్పుడు ఇట్లా అంటేనే ఆగుతుంది, ఆ సైకిల్ లాగా కాదు, సరేనా? ఇట్లా అనాలి, ఇట్లా అంటేనే ఆగుతుంది.
శాండీ ఏందది? సైకిల్. ఇంకేంది సైకిల్ అడిగినావు కదా డాడీని, తీసుకొచ్చిండా? చెల్లె చెల్లున్నది మెల్లగా. శాండీ
ఇంకో ఇది ఇట్లా అంటేనే ఆగుతుంది, సరేనా? ఇంక ఇట్లా పోతున్నామా, ఇట్లా ఆగుతుంది, సరేనా? ఇట్లా అనకపోయినాం అనుకో, ఇది ఇట్లా అనకపోతే ఆగదు.
మరి లడ్డుగానికి ఏం తీసుకురాలే?
లడ్డుగానికి గాజులు. One minute.
శాండ్వికి గాజులా? మమ్మీ అన్నకి సైకిల్, శాండ్విక్ అయితే అన్నం తినిపిస్తున్నా, మూతికి అట్లనే ఉంది. ఇంకొచ్చిందనమాట. శాండీ హ్యాపీయా? మాటలు వస్తలేవు ఇక శాండీకి కదా.
షాక్లో ఉన్నాడు శాండీ.
శాన్వి నాకేం తీసుకురాలే అని చూస్తుంది.
లడ్డుకి గాజులు.
శాన్వి
శాన్వి, ఆ లడ్డుకి గాజులు, నీకు గాజులు చూడు. చార్మినార్ గాజులు, చార్మినార్ మట్టి గాజులా.
ఇక మమ్మీ నీకు గాజులు,
డ్రెస్,
శాన్వి అనికి ఫ్రాక్లు,
టూ బాక్స్. హే శాండీ, లేసావా?
అవన్నీ గాజులేనా?
అన్నీ కూడా గాజులు. డబ్బుల నుండి
ఓ బాగున్నాయి శాన్వి. ఇది ఇవి అవి కూడా అవేనా?
నీకు
పింక్ కలర్ శాన్వి బాగున్నాయి.
మీరు
ఇవేమో నాకు. ఇక శాన్వికి డైలీ యూస్కి ఫ్రాక్స్
నీకు ఎక్కువ తెచ్చిన అనుకుంటా. ఇంకా ఇవి కూడా. డాడీ
ఇవి శాన్వికి.
దిగుతావా? ఇంకా ఇట్లా దిగాల మెల్లగా. ఇంకో మెల్లగా దీని మీద కాలు పెట్టు,
ఇవేమో నాయి. శాన్వి చూస్తున్నది.
దీని మీద కాలు పెట్టు. హెడ్ ఎక్కువ అయిపోయింది కదా.
ఇవేమో శాన్వికి నాలుగు, ఇంక ఇవేమో నాయి, ఇవి ఐదు. శాండీకి ఏమో సైకిల్. శాండీ హ్యాపీయా? ఎన్నో రోజుల నుండి అడుగుతున్నావు కదా సైకిల్ కావాలి అనేసి, నచ్చిందా? ఇటు చూడు. శాండీకి అసలు మాట్లా మాటలు రావట్లేవు అనమాట ఆనందంలో. ఇది చూడు సై శాండీ, సైకిల్ నచ్చిందా? ఇది చూడనా? ఓయ్ శాన్విని అడుగుదాం. శాన్వి, నీ గాజులు బాగున్నాయా? ఇగో నీ గాజులు, నీ గాజులు తీసుకొచ్చిండు డాడీ. మమ్మీ, ఇంకా శాండీ అయితే సైకిల్ని వదలడు ఇక కదా శాండీ?
ఆడబెట్టు. ఈ లే- ఈ కాలు పెట్టు, ఈ కాలు పెట్టు.